100 అవార్డ్స్ మీకు వచ్చాయి కదా, ఏంది అసలు 1 2 మాకు ఒక 2, 3 వస్తేనే మేము అసలు ఇదిగా ఉంటాం.
<laughs>
బట్ మీరు 100 అవార్డులు ఏంటి అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి, ఎట్లా అది కొట్టేసినారు కప్స్ అన్ని?
100 కాదు కానీ ఒక 1000 పైన ఉంటాయి. అంటే పెద్దవే దాదాపు.
<laughs>
నిన్న కూడా all India railway competition railway వాళ్ళకి, సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళకి చేయించి వచ్చి మహారాష్ట్రలో వాళ్ళు కూడా నేషనల్ ఫస్ట్ వచ్చి, అలాగే నేషనల్ అవార్డులు 30 సార్లు మన ఆంధ్ర కానీ తెలంగాణ తెలుగు నాటకానికి తీసుకొచ్చాం.
ఓకే. సూపర్.
ఇది అలాగే నంది అవార్డ్స్ ఉన్నవి ఇండివిజువల్గా నాకు 24 నంది అవార్డ్స్ ఉన్నాయి. అట్లా చాలా ఉన్నాయి అవార్డు, రాష్ట్రపతి అవార్డు కూడా ఉంది. ఇట్లాగా అంటే మనం మన పని మనం చేసుకుంటూ వెళ్తాం, సిన్సియర్ చేసేటప్పుడు వస్తూ ఉంటాయి. వచ్చినాయి. ఇప్పుడు మీకు 100 అవార్డులు వచ్చినాయి అన్నారు, పోయినాయి లెక్క చెప్పరు, <laughs> పోయినాయి 1000 పోయి ఉంటాయి చెప్తున్నా.
<laughs> అదే అదే.
బట్ మిగతా వాళ్ళ మీద నేను అదే నాకు భగవంతుడు ఈయన 100 అన్న ఇచ్చాడంట, నాకన్నా ఎక్కువ కష్టపడ్డోడు పాపం ఒక్కటి కూడా రానోడు ఉండి ఉండవచ్చు, అలా కూడా ఉంటుంది. అరే నేను కష్టపడిన దానికి వచ్చింది చాలులే హ్యాపీగా అనేది ఆ సంతృప్తి అయితే ఉంది.
ఓకే.
అంటే మిగతా వాళ్ళకి ఇది కూడా అవార్డులు, ఈ కీర్తి ప్రతిష్టలు చెప్పుకోకూడదు, కానీ ఎప్పుడు చెప్పుకోవాలంటే నలుగురికి ఇన్స్పిరేషన్ అయిద్ది అనుకున్నప్పుడు చెప్పాలి. అంటే అవతల నేను డెఫినెట్లీ మా అన్నయ్య ప్రైజులు చూసి నేను ఇన్స్పైర్ అయ్యా. మా అన్నయ్య ప్రైజులు ఇంటికి వచ్చిన వాళ్ళందరూ మా అన్నయ్య ప్రైజులు ఆ గూట్లో వాటిలో ఉంటే అందరూ అలా చూస్తుంటే నేను కూడా సంపాదించాలి ఇది అని మనం అవకాశం కోసం ఎదురు చూడడం, అవకాశం దొరికినప్పుడు ఉపయోగించుకోవడం అట్లాగా చేసాం. అట్లాగే నా దగ్గరికి వచ్చే నా స్టూడెంట్లు వాళ్ళందరూ నా ఇంట్లో ప్రైజులు అవి చూసి నేను కూడా ఒక నంది అవార్డు కొట్టాలి అది ఇదని పేరెంట్స్ అట్లా అనుకుని అట్లాగా చాలామందికి నేర్చుకుని అట్లాగా సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఏంటంటే చెప్పడం అతిగా చెప్పకూడదు, కానీ ఇన్స్పైర్ చేసే విషయం అంటే మనం దాచుకోకుండా చెప్పాల్సిన అవసరం కూడా ఉంటుంది నలుగురికి. నలుగురు తెలియాలి కూడా. మంచి పని అన్నప్పుడు చెప్పడంలో తప్పులేదు.
అవును. అవునవును.
నాకు ఇన్ని వందల కోట్లు వస్తుందంటే చెప్తే తప్పు, నేను నాకు ఇన్ని వందల ప్రైజులు ఉన్నాయి, వేల ప్రైజులు ఉన్నాయంటే తప్పు కాదు. నేను ఇన్ని ఎంఏలు చేశాను, 50 ఎంఏలు చేశాను, పీజీలు చేశానంటే అది తప్పు కాదు. ఇదేంటంటే చెప్పాల్సిన విషయం. అమ్మో ఇంత ఇన్స్పిరేషన్గా ఉన్నారు అని అవతల వాళ్ళకి మనం కూడా ఇలా చెయ్యాలి అనేది వస్తుంది కదా.
ఏదో ఉంది సాధించారు అన్న ఇది ఉంటది. అవును.
సో ఆ రకంగా చెప్తే చాలా వచ్చాయి, చాలా అవార్డ్స్ అవి వస్తూనే ఉంటాయి, అలాగే పోతూ ఉంటాయి. అంటే ఒక 10 రకాలు చేశాను అనుకో, అందులో 6 పైన 4 వస్తుంటాయి నాకు, అట్లా పర్వాలేదు, హ్యాపీ అది.
<chuckles> మీరు మంచి రైటరు, డైరెక్టరు, మ్యూజిక్ కంపోజర్ కూడా. ఏంటి మీరు అసలు ఎలాంటి జోనర్లు ఇష్టపడుతుంటారు మీరు డైరెక్షన్ చేయడానికి?
అంటే బేసికల్గా నేను థియేటర్ నుంచి వచ్చాను కాబట్టి థియేటరు నాటకం, కావ్యేష నాటకం రమ్యం అంటారు. అంటే అన్ని రచనలోకెల్లా చాలా రమ్యమైంది నాటకం. అంటే నాటకం రాయడం చాలా కష్టం. ఎంత గొప్ప రచయిత అయినా నేను ప్రపంచ జ్ఞానాన్ని పొందుపరిచి ఒక గ్రంథం రాశాను, అది రాశాను, ఇది రాశాను అని వస్తే ఏమంటారంటే పెద్దోళ్ళు, నువ్వు ఒక నాటకం రాసావా అని అడుగుతారంట.
హ్మ్. హ్మ్.
అంటే అన్నీ పూర్తవ్వాలంటే నాటకం రాయాలంట. అంత కష్టమైంది నాటకం అనేది పెద్దలు చెప్పిన ఇది. నాటకం ఎందుకు కష్టం, ఎందుకు గొప్పది అంటే చెడు చెప్పదు నాటకం, అబద్ధం చెప్పదు, నిన్ను తప్పుదోవ పట్టనివ్వదు.
హ్మ్.
నాటకం ఏ నాటకమైనా నాటకంలో మంచి చెడులు ఉండవు. నాటక లక్షణమే అది.
హ్మ్.
నాటక లక్షణం ఏంటంటే నిన్ను తప్పుదోవ పట్టించకుండా గుర్తు చేయడం, ఒక వెపన్ లాంటిది అనమాట.
హ్మ్.
దాన్ని నువ్వు అర్థం చేసుకునే విధానంలో ఉంటుంది అది. పైగా అనవసరమైన పాత్రలు కానీ, అనవసరమైన విషయాలు కానీ ఇలాంటివి నాటకంలో ఉండవు. ఒక సినిమా మనం రాసాం అనుకోండి, అందులో ఇప్పుడు 1 అవర్ అయింది కాబట్టి ఇప్పుడు ఏదో కామెడీ రావాలి, పావు గంటకు ఒక కామెడీ సీన్ రావాలి, 20 నిమిషాల తర్వాత ఒక సాంగ్ రావాలి, తర్వాత ఇంటర్వెల్ బ్యాంగ్ రావాలి, ట్విస్ట్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఇలా పిచ్చిగా ప్లాన్ చేసుకుంటాం సినిమాకి.
హ్మ్.
నాటకంలో అలా జరగదు.
హ్మ్.
నాటకంలో ఏంటంటే అది పుట్టిద్ది. దానికాని ఒక రచన, నిజమైన రచన అవ్వాలంటే ఒక బిడ్డ పుట్టినట్టు పుట్టాలి,
హ్మ్. అంత ప్యూర్‌గా.
పుట్టాలి. మనం కృత్రిమ టెస్ట్ బేబీ చేయకూడదు, అది ఏదో ఒక అవయవం లోపం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానికోసం ఏంటంటే మేధస్సుతో సంగమించాలి మనిషి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనుకున్న కాన్సెప్ట్ని వాడు మదిస్తా ఉన్నప్పుడు అప్పుడు బిడ్డ పుట్టిద్ది.
రీచ్ అవ్వగలగాలి. హ్మ్.
అట్లాగా రచయిత ఏంటంటే తనలో తాను మదన పడిపోతూ చుట్టూ ఉన్న సమాజాన్ని చదివి ఇన్స్పైర్ అయ్యి మనుషుల్ని వాటిని వీటిని ఇన్సిడెంట్స్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఎక్కడి నుంచో ఒక ఆవేదన ఇవన్నీ పుడతాయి వాడికి.
హ్మ్.
అప్పుడు దాన్ని కథగా సృష్టిస్తాడు నాటకంగా. అప్పుడు అది ఏంటంటే జీవం ఉంటుంది అందులో, చూసిన వాడికి కనెక్ట్ అయింది.
హ్మ్.
అదే మనం ఇదని ఏదో మాటలు గమ్మత్తుగా చప్పట్లు కొట్టి ఇచ్చే మాటలు, సెటైర్లు అవో ఇవో ఇవి పెట్టి ఇస్తే అది ఎంటర్టైన్మెంట్ అయిద్ది తప్పితే ఒక ఆలోచించే ఇది అవ్వదు.
హ్మ్.
నాటకం ఏంటంటే ప్రతి ఒక్కరిని మీరు చూడండి, 2-3 గంటలు గొప్ప సినిమాలైనా గ్రాఫిక్స్ ఉన్న పెద్ద ఆర్టిస్టులు ఉన్న వాళ్ళు ఉన్నా కూడా మీరు సినిమాకి వెళ్తే సినిమా బోరు కొడుతుందంటే బయటకు వచ్చేస్తారు.
హ్మ్.
500 రూపాయలు పెట్టి టికెట్ కొన్నా సరే.
అవును.
మీకు మా నాటకానికి వచ్చారంటే ఏ నాటకమైనా 3 గంటలు 4 గంటల నాటకం అయినా కదలకుండా ఇంటర్వెల్ కూడా ఉండదు, అలా కూర్చొని చూస్తూనే ఉంటారు. మంచినీళ్ళు తాగడం కూడా మర్చిపోయి. వీళ్ళంత అందగాళ్ళు కాదు, వీళ్ళంత ఇది కాదు, కానీ మీకు ఆ లైఫ్ కనపడుతుంటది ఎదురు.
అవును. ఆ డెప్త్ అట్లాంటిది. అవును.
ఆ లైఫు అంతసేపు వాడు అరే మన కళ్ళ ముందు చేస్తున్నాడు మనిషి, ఇది ఆటోమేటిక్గా మనం ఇన్వాల్వ్ అయిపోతాం అనమాట, ఆలోచిస్తాం.
అవును. హ్మ్.
అది నాటకం యొక్క గొప్పతనం, నాటక ప్రక్రియ యొక్క గొప్పతనం. సో ఏంటంటే అందులో నుంచి వచ్చాం కాబట్టి ఏ కథ రాసుకున్నా కూడా వాస్తవాన్ని నుంచి దూరం పోము, అదనేది ఉండదు.
హ్మ్.
ఓ నాటక రచయిత నుంచి పెద్ద రచయితలు అందరూ, ఇప్పుడు పరుచూరి బ్రదర్స్ కానీ, పెద్దోళ్ళు ఇప్పుడు బుర్రా సాయిమాధవ్ గారు కానీ, వీళ్ళందరూ నాటకాల నుంచి వచ్చిన వాళ్ళు, గొప్ప గొప్ప రచయితలు వీళ్ళందరూ కూడా, దాసరి నారాయణరావు గారు కానీ, వీళ్ళందరూ అంతకుముందు తనికెళ్ళ భరణి గారు కానీ, వీళ్ళందరూ చాలా గొప్ప నాటక రచయితలు.
అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళందరూ ఏలేరు ఇండస్ట్రీని ఒక రచయితగా. ఏంటంటే అందులో ఉన్న సౌలు వాళ్ళకి తెలుసు, గొప్ప రచయితలుగా చేసి.
అవును.
సో అందులోంచి వచ్చాం కాబట్టి పిచ్చి పిచ్చికి రాయకుండా, అనవసరమైన సంభాషణలు లేకపోతే సీన్లు అవి లేకుండా ఆ కథని తప్పుదోవ పట్టించకుండా వెళ్ళే విధంగా కథ ఉండాలి. నాటక నుంచి వచ్చిన వాళ్ళు అయితే అది చేస్తారు.
ఇంకా బావుంటుంది.
అది
మీకు ఇండస్ట్రీలో బ్యాక్ బోన్ అంటే ఎవరని చెప్తారు మీకు?
వానపాము లాంటి వాడు నాకు బ్యాక్ బోనే లేదంట.
అయ్యయ్యో! ఏంటన్నా అట్లా అనేసారు?
అంటే వానపాము లాంటి వాడిని ఎక్కడ కావాలన్నా నేను పాక్కుంటా వెళ్ళడమే కానీ నన్ను నిలబెట్టి తీసుకెళ్ళేవాళ్ళు ఎవరు లేరేమో అనుకుంటా.
హ్మ్.
ఒకవేళ ఏదైనా బ్యాక్ బోను ఉంది అని అనుకుంటే అది ఏ ఆర్టిస్ట్కైనా కూడా వాడి టాలెంట్, వాడి టాలెంట్ ఎప్పటికైనా కూడా వాడి బ్యాక్ బోను.
హ్మ్.
నేను నిలబెట్టాలన్నా పడేయాలన్నా నీ టాలెంటే.
టాలెంట్.
నీ టాలెంట్ ఎప్పుడైతే నిలబడిందో, టాలెంట్తో పాటు ఇండస్ట్రీలో ఏంటంటే ఆరోగ్యం కూడా.
హ్మ్.
టాలెంట్ ఉన్నా కూడా చెడు అలవాట్లు అవి పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకుంటే వాడు ఏం చేయలేడు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటా నలుగురితో మంచిగా ఉంటే టాలెంట్ ఉంది, టాలెంట్ రోజు రోజుకి డెవలప్ చేసుకుంటా వెళ్ళగలిగాడు అంటే అదే బ్యాక్ బోన్.
హ్మ్.
ఇంకెవ్వరు అక్కర్లా.